ప్రభువా, ఈ పరిశుద్ధ విశ్రాంతి దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తా ఉంటున్నాం. చేరవచ్చిన సంఘాన్ని బట్టి, బిడ్డలందరినీ బట్టి నీకు స్తోత్రాలు. రాలేని వారిని దయతో క్షమించండి. మరలా మరి ఒకసారి వారిని తోడుకుని రమ్మని విజ్ఞాపన చేస్తా ఉంటున్నా. వచ్చిన ప్రియ బిడ్డలందరినీ మీరు దీవించండి. మందిరములో ఉన్న ఆశీర్వాదము వారికి కలుగునుగాక. మందిరములో ఉన్న సంతోషము వారికి కలుగునుగాక. మందిరములో ఉన్న సమృద్ధి అయా వారికి కలుగునుగాక. మందిరములో ఉన్న సహాయము వారికి కలుగునుగాక. అయా నీ ద్వారా వారందరికీ స్వస్థ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ అయా మా ప్రార్థన మీరు ఆలకించండి. మా సంఘాన్ని మీరు బలపరచండి. అయా మా సంఘాన్ని ఉజ్జీవింపచేయండి. మా సంఘానికి సమాధానము దయచేయండి. మా సంఘాన్ని ఐక్యపరచండి. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ అయా విత్తబడిన లేఖనాల ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. అయా మోషేను చూపించినందుకు నీకు స్తోత్రాలు. కలగ చేసిన వాడు నీవే అని నీ వైపు చూసే నేత్రాలు మాకు దయచేయండి. రెండవ లేఖన పాఠ్య భాగంలో అయా పౌలు నేను బలహీనత యందే అతిశయిస్తాను, నాకు సంతోషము కలుగుతుందని మాట్లాడుతా ఉంటున్నాడు. అలా సంతోషించి మీ కృపను పొందుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి. మేము ఎప్పుడు బలహీనమో అప్పుడు బలవంతులమవటకు సహాయము దయచేయండి. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు. యోహాను సువార్తలో మీరు మాట్లాడిన రీతిగా ప్రభువా అయా పుట్టుగుడు అయా కలిగినటువంటి ఆయా వ్యక్తి గురించి మీరు మాట్లాడాడు. ఆ బాలుడు ప్రభువా నీ క్రియలు ప్రత్యక్షం అవడానికి, అయా నీ మహిమ మహిమపరచబడడానికి ప్రభువా ఆ కుమారుడిని స్వస్థపరిచినందుకు నీకు స్తోత్రాలు. అయా నీ వందనాలు చెల్లిస్తూ మేము కూడా ప్రభువా నీ నామములో మీరు పొందిన గాయాల చేత స్వస్థపరచబడుటకు సహాయము దయచే. ఇదిగో మా సంఘములో ఎంతమంది అనారోగ్యంతో ఉన్నారు, ఎవరైతే జ్వరాలతో బాధపడుతున్నారు, ఎవరైతే నొప్పులతో బాధపడుతున్నారు, అయా ఎవరైతే అయా షుగరు బీపీలతో బాధపడతా ఉంటున్నారు, అయా ఎవరైతే అయా ఇంకా బలహీనతతో బాధపడుతున్నారు, ఆయా రోగాల చేత అయా వ్యాధుల చేత బాధపడుతుంటున్నారు, వారందరినీ ప్రభువా మీ గాయపడిన హస్తంతో మీరు తాకండి, మీ కల రక్తాన్ని ప్రోక్షింపచేయండి. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ మా బిడ్డలు ప్రభువా అయా నీ బిడ్డ తీర్చిదిద్దే క్రమములో మాకు నడిపింపు దయచేయండి. అయా బిడ్డలందరినీ తీసుకొని తల్లులు తండ్రులు నీ మందిరంలోకి రావడానికి మార్గము సరళము చేయండి. ఇంట్లో పెట్టి వస్తే వారు ఏం చేస్తున్నారో, ఏమి చూస్తున్నారో, ఎక్కడ నడుస్తున్నారో మాకు తెలియదు. మేము ఎంత ప్రార్థన చేసినా కూడా అయ్యా తల్లిదండ్రులైన వారు బిడ్డల చేత పట్టుకొని నీ మందిరంలోకి రావడానికి తద్వారా దీవించబడ్డ సహాయము దయచేయండి.
మేము మీ మందిరంలో దీవిస్తున్నామని నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై ఆరో వచనంలో మీరు మాట్లాడారు. మరి మేము దీవించబడ్డ మా బిడ్డలు దీవించబడాలా? మా బిడ్డలు కూడా ఆ దీవెన పొందుకోవాలంటే వారు రావాలా? సహాయము దయచేయండి. అయా సంఘాన్ని, కుటుంబాలు మీరు బలపరచమని ప్రార్థన చేస్తా ఉంటున్నా. పాడి పంటలు, పశువులు, దాని పొదుగులు మీరు దీవించండి. విస్తారమైన అయా పంటలు దయచేయండి, విస్తారమైన పాడిని దయచేయండి. అయా నీ మందిరానికి తీసుకొచ్చిన కానుకలు ప్రభువా, బియ్యపు కానుకలను అయా ప్రభువా మీరు దీవించమని, అయా మరి తీసుకొచ్చినటువంటి పాలను బట్టి వందనాలు. వారి అయా పశువులను, వారి పొదుగులు మీరు దీవించమని ప్రార్థిస్తా ఉంటున్నాం. సహాయము దయచేయండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేసిన మా ప్రియ కుటుంబాలు మీరు దీవించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేసిన యవనస్తులు మీరు దీవించండి. అయా చదువుతున్న యవన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. టెన్త్ క్లాస్ బిడ్డల కొరకే ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు ప్రత్యేకముగా మీరు దర్శించండి. అయా జ్ఞానము, తెలివి, వివేకాన్ని, జ్ఞాపక శక్తిని వారికి దయచేయండి. తండ్రి నీకు స్తోత్రాలు. నవ్యాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం, నిమిత్తాన్ని బట్టి ప్రార్థిస్తా ఉంటున్నాం, అయా దినేష్ బట్టి ప్రార్థిస్తా ఉంటున్నాం. ఇంకెంతైతే ఉన్నారు టెన్త్ క్లాస్ బిడ్డ వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఇంటర్మీడియట్ బిడ్డల జ్ఞాపకం చేసుకోనండి. అయ్యా ఇంకా ఒక నెల మాత్రమే ఉంది ఎగ్జామ్స్ కి. ప్రభువా మీ సిద్ధపాటు దయచేయండి. తల్లిదండ్రులు ఎంతో కంగారు పడతా ఉంటున్నారు, ఎంతో వేదన చెందుతా ఉంటున్నారు. జ్ఞాపకం చేసుకునే బిడ్డల్ని అందరినీ కూడా అయా ఉత్తీర్ణులుగా మీరు సిద్ధపరచమని ప్రార్థన చేస్తా ఉంటున్నాం. సహాయము దయచేసి మా సంఘాన్ని మీరు బలపరిచి నడిపించి సహాయము దయచేయమని, సమస్త ఘనత మహిమ ప్రభావం మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వివాహం కొరకు సిద్ధపడుతున్నటువంటి సౌజన్యాన్ని బట్టి వందనాలు. వారి కుటుంబాన్ని కూడా సిద్ధపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందును మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించుము, మమ్ము శోధనలోకి తేక దుష్టుని తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనావు తండ్రి, ఆమేన్. మన ప్రభు యేసు క్రీస్తు కృపయు, దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మనకు మన సంఘానికి ప్రత్యేకముగా దేవుని యొక్క స్వస్థత మనందరము పొందుకున్నటువంటి స్థితి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. కొంచెం గట్టిగా.